Everyone, welcome back my channel. మనకి రేపటి నుండి దసరా నవరాత్రులు రెడీ స్టార్ట్ అవుతున్నాయి కదా. ఈ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు అమ్మవారికి ఎంతో ఇష్టమైన తొమ్మిది ప్రసాదాలు అయితే చేసుకోబోతున్నాము. ముందుగా మొదటి రోజు అయితే కట్టెల పొంగలి. కట్టె పొంగలి సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే ఫస్ట్ టైం నా వీడియో కానీ చూసినట్టుగా అయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇక్కడ నేను ఒక గిన్నెలో అయితే హాఫ్ గ్లాస్ పెసరపప్పుని అదే గ్లాస్తో వన్ గ్లాస్ రైస్ని అయితే తీసుకొని వాటర్ యాడ్ చేసి అరగంట సేపు నానబెడుతున్నాను. నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. కావాలంటే వన్ అవర్ కూడా నానబెట్టుకోవచ్చు. తర్వాత స్టవ్ పైన వేరే పాత్ర పెట్టుకొని అదే గ్లాస్తో ఒక ఆరు గ్లాసుల వాటర్ని అయితే ఇక్కడ యాడ్ చేశాను. మనం ఏ గ్లాస్తో కొలత చేసుకుంటామో అదే గ్లాస్తో అన్ని కొలతలు చేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసి మూత పెట్టి వాటర్ని అయితే వేడైనాక ఇలాగ ఎసరు మొత్తం వేడైనాక నానబెట్టుకున్న రైస్ని అయితే వేసేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టినాక ఉడికినాక ఈ విధంగా ఇక్కడ చూపించినట్టుగా ఉడికినాక మనకి పప్పు తిప్పే కవమంటుంది కదా, దాంతో మొత్తాన్ని అయితే మెత్తగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ పోపు కోసం కడాయిలో ఆయిల్ అయితే ఆయిల్ బదులు ఇక్కడ నెయ్యి అయితే నేను యాడ్ చేస్తున్నాను. మనకి ప్రసాదాలు చేసుకునేటప్పుడు నెయ్యి వేసుకోవడం వల్ల మనకి ప్రసాదం చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే నెయ్యి కూడా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లాన్ని అయితే ఆయిల్ నెయ్యిలో అయితే వేయించుకున్నాను. అవి వేగాక కొద్దిగా పచ్చిమిర్చి, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మిరియాలు, ఎండుమిర్చి కొద్దిగా, కొద్దిగా జీడిపప్పు, ఫైనల్గా కరివేపాకు కూడా యాడ్ చేసి ఈ పోపు మొత్తాన్ని అయితే వేగే వరకు కలుపుకోవాలి. మొత్తం పే పోపు వేగాక మనకి ఇక ఉడికిన ఈ కట్టె పొంగళ్ళు అయితే వేసేసుకోవాలి. వేసేసుకోగానే కలుపుకుంటే మనకి కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోయింది. మొదటి రోజు కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోయింది. అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకోవచ్చు. అండ్ రెండో రోజు పులిహోర. పులిహోర అనగానే మనకి గుర్తొచ్చేది గుడిలో పెట్టే ప్రసాదం పులిహోర. అదే టేస్ట్తో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. అండ్ లాస్ట్ వరకు వీడియో చూడండి. ముందుగా ఇక్కడ నేను పులిహోర కోసం నిమ్మకాయ సైజ్ అంతా చింత చింతపండును అయితే ఒక గిన్నెలో నానబెట్టుకుంటున్నాను. మీకు ఎక్కువ చేసుకుంటే ఎక్కువ నానబెట్టుకు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్లో ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్ని అయితే వాష్ చేసి తీసుకున్నాను. అదే గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకున్నాక ఇక్కడ కొద్దిగా ఆయిల్, అలాగే కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపుని అయితే యాడ్ చేస్తాను. ఎస్ యాడ్ చేసి మూత పెట్టి మూడు విజిల్ పెట్టుకొని ఉడికినాక పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరే పాత్రలో చింతపండు అయితే రసాన్ని తీసుకున్నాక ఇట్లా కొద్దిగా ఉప్పు యాడ్ చేసి మరగబెట్టి ఇలా దగ్గరకు వచ్చాక ఇక్కడ మనం ఫైనల్గా పోపు కోసం ఒక కడాయిలో టూ స్పూన్స్ ఆయిల్, కొద్దిగా పల్లీలు వేసుకుని పల్లీలు వేగాక శనగపప్పు కొద్దిగా వన్ స్పూన్ ఆవాలు, జీలకర్ర వన్ స్పూన్, కొద్దిగా పచ్చిమిర్చి వేసి పోపు నూనెతోని వేయించుకోవాలి. ఇది వేగాక కొద్దిగా ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు మొత్తం అయితే వేయించినాక ఇక్కడ నేను ఆ రైస్ని అయితే ఒక పళ్ళెంలో తీసుకొని దాంట్లో చింతపండు రసం, ఈ పోపు కూడా వేసేసుకొని కలుపుకోవాలి. మనకి సాల్ట్ సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇక్కడ నైవేద్యం రెండో రోజు పులిహోర కూడా రెడీ అయిపోయింది. అండ్ మూడో రోజు కొబ్బరి అన్నం. ఈ కొబ్బరి అన్నం కోసం నేను ఒక రెండు కొబ్బరికాయలను అయితే తీసుకున్నాను. మీకు ఎక్కువ కొబ్బరి కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. మీ రైస్ బట్టి కొబ్బరికాయలు. ఇక్కడ కొబ్బరి అన్నం కోసం ఒక కుక్కర్లో ఒక గ్లాస్ రైస్ని అయితే వాష్ చేసి తీసుకున్నాను. దాంట్లో అదే గ్లాస్తోనే రెండు గ్లాసుల కొబ్బరి పాలను అయితే వేసుకుంటున్నాను. నేను ముందే చెప్పాను కదా, నేను ఇక్కడ కొబ్బరిని అయితే రెండు కొబ్బరి తీసుకు ఒక కొబ్బరి పాలను అయితే తీసుకొని తర్వాత మూత పెట్టి మూడు విజిల్లు వచ్చాక పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉడికినాక ఒక ప్లేట్లో అయితే తీసేసుకోవాలి. తీసుకొని మొత్తాన్ని అయితే కొద్దిగా విడివిడిగా చేసుకున్నాక సాల్ట్ ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే రైస్ చల్లగైపోయినాక సాల్ట్ మనకి అన్నంలో కలవదు. అందుకు కొబ్బరి అన్నం మాత్రం ఇలా వేడిగా ఉన్నప్పుడే సాల్ట్ యాడ్ చేసి ఈక్వల్గా అంతా కలుపుకోవాలి. మొత్తం ఇక్కడ చూపించినట్టుగా కలిపేసుకున్నాను. తర్వాత పోపు కోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకున్నాక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాక కొద్దిగా పల్లీలు పల్లీలు వేసి పల్లీలు ముందుగా వేయించుకోవాలి. అవి కాస్త వేగినాక కొద్దిగా శనగపప్పు, అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, తురుముకున్న కొబ్బరి తురుము కూడా యాడ్ చేసి కలిపేసుకోవాలి. ఈ కొబ్బరి తురుము వేగాక రైస్ని అయితే వేసేసుకొని కలుపుకోవాలి. మనం ఆల్రెడీ సాల్ట్ కలిపేసినాం కదా, ఇక్కడ సాల్ట్ అయితే అవసరం లేదు. ఇలా మొత్తం ఈక్వల్గా కలిపేసుకున్నాక మనకి కొబ్బరి అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇక నెక్స్ట్ ఇంకొక రెసిపీతోని ఇది తర్వాత అమ్మవారి ప్రసాదంగా పెట్టేసుకోవచ్చు. ఇక నాలుగవ రోజు అల్లం గారెలు. అండ్ అల్లం గారెలు కూడా సింపుల్గా ఆయిల్ పీల్చకుండా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ అల్లం గారెల కోసం ముందుగా ఒక మిక్సీ జార్లోకి అయితే నేను నాలుగైదు పచ్చిమిర్చిని అయితే తీసుకున్నాను. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లాన్ని అయితే తీసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా కొద్దిగా క్వాంటిటీ తక్కువ కాబట్టి ఇలాగే వస్తుంది. తర్వాత నాలుగైదు గంటలు నానబెట్టుకున్న మినపప్పునైతే మీకు కావాలంటే నైట్ అంతా కూడా నానబెట్టుకోవచ్చు. అది మొత్తాన్ని మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లో అయితే తీసేసుకోవాలి.
తీసి రుచికి సరిపడా సాల్ట్ వేసి కలుపుకోవాలి. మనకి గారెలు చాలా వరకు ఆయిల్ పీల్చేస్తుంటాయి కదా, ఇలా ఆయిల్ పీల్చుకుంటూ ఉండాలంటే రుబ్బునైతే కొద్దిగా లూజుకి కాకుండా టైట్గా రుబ్బుకోవాలంటే చిక్కగా ఆయిల్ వాటర్ ఎక్కువ యాడ్ చేయకుండా రుబ్బుకోవాలి. తర్వాత ఇక్కడ వాటర్లో చేయి ముంచుకొని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని మనకి ఈక్వల్గా గారెలు వేసుకోవచ్చు. ఇలా వేసుకోవడం వలన మనకి పిండి మొత్తం చేతిలో మంచిగా వస్తుంది. ఇక్కడ ఆయిల్ వేడైనాక ఇలాగా చిన్న చిన్నగా చేసుకొని మధ్యన హోల్ పెట్టుకొని ఒక్కొక్కటిగా వడలు మొత్తాన్ని అయితే ఇలాగ మధ్యన హోల్స్ పెట్టి వేసేసుకుంటే మీడియం ఫ్లేమ్లో ఒక పక్క వేగినాక ఇంకో సైడ్ కూడా వేయించుకుంటే, అలా ఒకటి వేగినాక తీసాక మిగతా మొత్తాన్ని వేయించుకుంటే సరిపోతుంది. మనకి ఫైనల్గా ఈ అల్లం గారెలు కూడా రెడీ అయిపోయింది. అమ్మవారికి ప్రసాదంగా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో ప్రసాదం కోసం ఇక్కడ దద్దోజనం, ఐదవ రోజు ప్రసాదం దద్దోజనంకైతే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక్కడ దద్దోజనం నేను తక్కువగా చేస్తున్నాను, ఇద్దరికి సరిపడా. మీకు కావాలంటే ఎక్కువ చేసుకోవచ్చు. కుక్కర్లో ఒక గ్లాస్ రైస్ని అయితే వాష్ చేసి తీసుకున్నాక అదే గ్లాస్తోని టూ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. వాష్ చేసి మూత పెట్టి కుక్కర్ పెట్టినాక రెండు విజిల్ కొట్టించి ఇలా మెత్తగా ఉడికినాక ఒక్కసారి గట్టితో కలుపుకున్నాక గోరువెచ్చగా ఉన్న పాలు కొద్దిగా యాడ్ చేసి కలుపుకోవాలండి. అలా మొత్తం కలుపుకున్నాక ఇక్కడ నేను ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నానో అదే గ్లాస్తో వన్ గ్లాస్ పెరుగునైతే యాడ్ చేసుకున్నాను. అలాగే సాల్ట్ కూడా ఇక్కడ యాడ్ చేసేసి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా ఒక్కసారి మొత్తం కలుపుకున్నాక ఒక గిన్నెలో అయితే తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకున్నాక వన్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ జీలకర్ర, చిన్నగా కట్ చేసుకున్న అల్లాన్ని కూడా వేసుకొని అల్లం ముక్కలు వేసి ఆయిల్ వేగాక రెండు పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా మిరియాలు కూడా యాడ్ చేసి ఎండుమిర్చి ఫైనల్గా ఒక్కసారి కలుపుకోవాలి. ఈ పోపు మొత్తం కలిపినాక కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఈ పోపు మొత్తాన్ని ఈ రైస్లో తిప్పేసుకుంటే మనకి దద్దోజనం అయితే రెడీ అయిపోయింది. అమ్మవారికి ప్రసాదంగా పెట్టేసుకోవచ్చు. ఆరవ రోజు వచ్చి రవ్వ కేసరి. ఈ రవ్వ కేసరిని సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ రవ్వ కేసరి కోసం ఒక కడాయిలో కొద్దిగా నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్ని అయితే వేయించుకుంటున్నాను. మీరు వేయించుకొని తీసుకున్నాక వేగినాక తీసేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఒక గ్లాస్ రవ్వనైతే యాడ్ చేస్తున్నాను. అదేనండి ఉప్మా రవ్వ, సుజ్జి కూడా అంటారు. అది మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. అది వేగేలోపు ఇంకో సైడు అదే గ్లాస్తో ఫోర్ గ్లాస్ ఫోర్ గ్లాసెస్ వాటర్ని అయితే వేడి చేసి తీసేసుకోవాలి. ఆ వేడి వాటర్ని అయితే ఈ రవ్వ వేగినాక రవ్వలో వేసేసుకొని కలుపుకోవాలి. ఇలా మనం కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఉండలు ఉండలుగా అయిపోతుంది. ఒక్కసారి దగ్గరైనాక అదే గ్లాస్తో ఒక గ్లాస్ చక్కెరని అయితే యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు.
వేసి కలుపుకుంటూ ఉండాలి. ఇలా దగ్గర అయినాక డ్రై ఫ్రూట్స్ని అయితే వేసేసుకొని కలుపుకుంటే మనకి రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. ఇక ఏలకల పొడి కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇక ఏడవ రోజు ప్రసాదం అయితే కదంబం. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదంలో ఇది ఒకటి కూడా అండి. ఈ ప్రసాదం కోసం నేను ఇక్కడ ఇంట్లో నాకు ఈ కూరగాయలు అయితే ఉన్నాయి. మీ దగ్గర ఏ కూరగాయలు ఉంటే అవి తీసేసుకోవచ్చు. ఎక్కువ కూరగాయలు వేసుకున్నా కూడా బాగుంటాయి. వాటన్నిటిని అయితే కుక్కర్లో అయితే వేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి మూత పెట్టి వన్ విజిల్ కొట్టించాలి. ఉడికినాక ఇక్కడ చూసారు, ఉడికినాక వాటర్తోనైతే ఒక గిన్నెలో అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కుక్కర్లో ఒక గ్లాస్ రైస్, అదే అదే గ్లాస్తో ముప్పై కప్పు గ్లాసు కందిపప్పుని అయితే తీసి వాష్ చేసుకున్నాక అదే దాంట్లో అదే గ్లాస్తోని ఐదు గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసి కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్ పెట్టి పక్కన పెట్టుకోవాలి ఉడికినాక. తర్వాత వేరే కుక్కర్లో అయితే ఇక్కడ నేను మంచి నెయ్యిని అయితే యాడ్ చేస్తున్నాను. మనకి ఎంత మంచి నెయ్యి యాడ్ చేస్తే అంత టేస్ట్ ఉంటుంది ప్రసాదం. తర్వాత వన్ స్పూను జీలకర్ర వేసి వేగినాక ఈ ముక్కలు ఉడికించిన ముక్కలు వాటర్తో వేసేసుకొని నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసేసుకోవాలండి. వేసి అది వేడి మరిగినాక వన్ స్పూను ఉప్పు, అలాగే వన్ స్పూను సాంబార్ పౌడర్ కూడా వేసుకొని మూత పెట్టి ఉడికించాలి. కొద్దిగా ఉడికినాక మూత తీసి ఇంతకుముందు రైస్ని అయితే ఉడకబెట్టుకున్నాం కదా మెత్తగా, వాటిని మొత్తాన్ని అయితే ఈ కుక్కర్లో వేసేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఇది మొత్తం అంతా మిక్స్గా కలిపేకున్నాక కాసేపు మూత పెట్టి ఉడికించినాక ఇలా మనకి ఈ కదంబం అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే చాలు, మనకి ఈ ప్రసాదం అయితే రెడీ అయింది. అమ్మవారికి పెట్టుకొని తినేయవచ్చు. ఇక ఎనిమిదవ రోజు ప్రసాదం అయితే పరమాన్నం. ఈ పరమాన్నం అంటే మనకి ఎక్కువ ఫెస్టివల్ అయినప్పుడు ముందుగా గుర్తొచ్చేది ఈ బియ్యంతో చేసే పరమాన్నం. ఈ పరమాన్నం కోసం నేను ఒక పాత్రలో ఒక గ్లాస్ రైస్ని అయితే వేసుకొని వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నానినాక వాటర్ మొత్తం తీసేసి స్టవ్ పైన పెట్టుకున్నాక రెండు గ్లాసుల వాటరు, అదే గ్లాస్తోనే నాలుగు గ్లాసుల పాలు కూడా యాడ్ చేసుకోవాలి. వేసి ఒక్కసారి కలుపుకొని ఉడికించుకోవాలి. అది ఉడికే లోపల ఇంకో పక్క వేరే పాత్రలో అయితే అదే గ్లాస్తో ఒక గ్లాసు బెల్లాన్ని అయితే తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసి కరిగించుకోవాలి. అది కరిగేలోపు ఇటువరకు పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. దీంట్లో ఈ బెల్లం కరిగించుకున్న వాటర్ని అయితే చల్లార్చుకొని వేసుకోవాలి. మనకి ఇలా వాటర్ వేసుకోవడం వల్ల పాలు అయితే ఇరగవు. మొత్తం ఇలా వేసేసుకున్నాక వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటే మనకి పరమాన్నం అయితే రెడీ అయిపోయింది.
ఈ పరమాన్నం కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టి తినేయచ్చు. ఇక తొమ్మిదవ రోజు లాస్ట్ తొమ్మిదవ రోజు నువ్వుల అన్నం. ఈ రెసిపీ కూడా సింపుల్గా చెప్పబోతున్నాను. ఈ నువ్వుల అన్నం రెసిపీతో ముందు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో వన్ స్పూను పల్లీలు వేసి వేయించుకోవాలి. అవి వేగాక వన్ స్పూను శనగపప్పు, వన్ స్పూన్ మినపప్పు, కొద్దిగా ఎండుమిర్చి వేసి ఒక్కసారి వేయించుకోవాలి. ఇవి కాసేపు వేగినాక హాఫ్ స్పూను జీలకర్ర, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకున్నాక ఫ లాస్ట్లో కొద్దిగా నాలుగు స్పూన్ల నువ్వులు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ నువ్వులు లాస్ట్లో వేయించడం వల్ల మిగతావన్నీ వేగాక ఈ నువ్వులు వేసుకొని వేయించుకుంటే వేగినాక తీసి మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకొని పొడిలా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కుక్కర్లో ఒక గ్లాస్ రైస్ని అయితే తీసుకొని వాష్ చేసుకున్నాక ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసి మూత పెట్టి రైస్ ఉడికించి పక్కన పెట్టుకోవాలి. అది చల్లగయ్యేలోపు ఇక్కడ మనకి పోపు కోసం అదే కడాయిలో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అండ్ కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఈ పోపు మొత్తం వేగేటప్పటికి ఇక్కడ నేను జీడిపప్పును అయితే యాడ్ చేసుకున్నాను. మీకు ఉంటే యాడ్ చేసుకోవచ్చు. వేసి ఒక్కసారి కలుపుకున్నాక ఉడికించిన రైస్ని కూడా వేసి, అలాగే ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేయాలి. నాకు ఆ వీడియో రికార్డింగ్ అయితే కాలేదు. సాల్ట్ వేసి ఒక్కసారి మొత్తం అన్నం అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు కలుపుకున్నాక మిక్సీ చేసుకున్న నువ్వుల పొడి కూడా వేసేసుకొని మొత్తం ఈ నువ్వుల పొడి అన్నంలో కలిసేటట్టు కలుపుకుంటే మనకి ఈ తొమ్మిదవ నైజ నైవేద్యం కూడా రెడీ అయిపోయింది నువ్వుల అన్నం. తర్వాత ప్లేట్లో సర్వ్ చేసుకొని అమ్మవారికి ప్రసాదం పెట్టుకొని తినేయవచ్చు. మనకి ఈ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు తొమ్మిది ప్రసాదాలు అయితే చేశాను. సింపుల్గా ఈ ప్రసాదాలు ఎలా చేసుకోవాలి ఈ వీడియోలు చూపించాను. అలాగే ఫస్ట్ టైం నా వీడియో కానీ చూసినట్టుగా అయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొన్ని రెసిపీస్తోని ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి.